నమస్తే, నేను doctor Chandini Chinta, I V F specialist in Isha I V F Fertility Centre, Banjara Hills. యోని ఇన్ఫెక్షన్ అంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్కి రీజన్స్ ఏంటి? ఒకటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు, రెండు fungal infections, third viral infections. So ఇవన్నీ కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ అవ్వచ్చు, అంటే మీ పార్ట్నర్కి ఉంటే మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెకండ్, కొంతమందికి డయాబెటీస్ ఉన్నప్పుడు వాళ్ళకి వెజైనల్ సెక్రీషన్స్లో షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియా అన్నవి ఎక్కువ పెరుగుతాయి. వాళ్ళ బ్యాక్టీరియా ప్లస్ ఫంగై వాళ్ళకు కూడా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. థర్డ్, వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు హైజీనిక్గా నీట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఫోర్త్, మనకి పడని ప్రోడక్ట్స్ ఏమైనా నోటీస్ చేస్తే అది మళ్ళీ వాడకుండా, అండ్ ప్లస్ వజైనల్ క్లీనింగ్కి అసలు సోప్ వాడనవసరం లేదు. చాలా మందికి ఆ విషయం తెలీదు. సోప్ కాకుండా జస్ట్ లూక్ వామ్ వాటర్ సరిపోతుంది. And vaginal safe lotions like V wash కానీ ఇంటి వాష్ కానీ వాడుకుంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా దూరంగా ఉండొచ్చు. చాలామందికి పీరియడ్స్ వచ్చే ముందు ప్లస్ పీరియడ్స్ వెళ్ళిపోయిన తర్వాత సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఏరియా అండ్ హార్మోనల్లీ కూడా మనకి కొంచెం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఆ టైంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.